మీకు ఎవరైనా PhonePe లో మనీ సెండ్ చేయాలంటే మీ పర్సనల్ మొబైల్ నెంబర్ అయితే ఇస్తారు. అలా మీ మొబైల్ నెంబర్ ఇచ్చారంటే చాలా ప్రాబ్లం అవుతుంది. మీ మొబైల్ నెంబర్ ఇవ్వకుండా మీకు నచ్చిన నెంబర్ క్రియేట్ చేసుకొని వాళ్ళకి ఆ నెంబర్ కానీ షేర్ చేశారంటే ఆ నెంబర్కి మీకు మనీ సెండ్ చేస్తేనే మీ అకౌంట్కి అయితే వస్తుంది. అది ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
మీ ఫోన్లో PhonePe యాప్ అయితే ఓపెన్ చేసుకోండి. యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన లెఫ్ట్ సైడ్ మీ ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ కింద మేనేజ్ పేమెంట్స్ పైన క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. కొంచెం పైకి తోయండి. ఇక్కడ రైట్ సైడ్ యూపీఐ సెట్టింగ్స్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ రైట్ సైడ్ UPI number అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ యాడ్ అనదర్ UPI number పక్కలో యాడ్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఇష్టం వచ్చిన యూపీఐ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. దాని కింద ఒకసారి చూడండి, డబుల్ డబుల్ నెంబర్ అయితే ఉండకూడదు. 22 33 44 ఇలా ఎంటర్ చేస్తారు కదా, అలా లేకుండా ఓన్లీ సింగిల్ నెంబరే ఉండాలి. ఆ సింగిల్ నెంబరు మీకు ఇష్టం వచ్చిన యూపీఐ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. ఈ విధంగా UPI number ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ వెరిఫై పైన క్లిక్ చేయండి. వెరిఫై మీద క్లిక్ చేసిన తర్వాత మన నెక్స్ట్ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ కింద I agree అనేసి ఉంది కదా, ఇక్కడ టిక్ మార్క్ ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ కింద కన్ఫర్మ్ క్రియేట్ దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తేనే మీ యూపీఐ పిన్ అయితే సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ నెంబర్ ఎవరు పంపించినా మీ అకౌంట్కి డబ్బులు అయితే ఈజీగా వేయచ్చు.